నీ ఇష్టం ఎట్లన్నా పెట్టుకో కానీ ఏదైనా సరే అమ్మా, ఒక 5 సెకండ్లు 6 సెకండ్ల పాటు ఇట్లా పెడితే కాలకుండా ఉండాలి.
ఇదైనా పెట్టచ్చా?
ఎట్లా యూజ్ చేస్తావో యూజ్ చేయి. ఇంకా చూద్దామా సంజన గెలుతుందో ఏం చేస్తుందో మరి. చిన్న టాస్క్, మైండ్ గేమ్.
ఆడాలా దానికి?
ఆనాలి మరి. ఏమైంది? బొక్కయిందా? కరెక్ట్గా ఆడాలి నాన్న. ఇది పోతుంది అక్కడ. ఏమైంది? కాలుతుందా?
రాందా.
ఇట్లా కాలొద్దు. ఒక 10 సెకండ్స్ అయినా, కనీసం 5 సెకండ్స్ అయినా, 5.
చెప్తా.
నువ్వు ఎట్లనన్నా పెట్టుకో, దాన్ని పండబెట్టు, కూసబెట్టు, ఎట్లన్నా అడ్డంగా పెట్టుకొని ఏదో ఏదన్నా చెయ్యి. కొంచెం కూడా డ్యామేజ్ కావద్దు. కనీసం ఒక 5 సెకండ్లైనా సరే చెయ్యి. అట్లా హోల్ పడ్డదా? కొంచెం ఇట్లా అన్నాను, కొంచెం ఇట్లా చెయ్యి, కొంచెం లైట్గా. దాన్ని కొంచెం ఇట్లా అనరా.
ఏమన్నా ఇదా?
అయిందా? ఏమైంది? రంధ్రం పడ్డది. మళ్ళా అట్లా చేస్తావు ఎందుకు?
ఇంకొక
ఇంకిట్లా పడద్దు, రంధ్రం పడద్దు. పడ్డది ఆల్రెడీ. దగ్గరికి వచ్చింది. అట్లా రావద్దు నాన్న, కాలొద్దు అసలు, రంధ్రం పడొద్దు, ఇట్లా హోల్ పడొద్దు.
ఇది కూడా.
ఇట్లా దగ్గర ఇట్లా పెట్టినా కూడా రంధ్రం పడొద్దు. నువ్వు ఇట్లనే యూజ్ చేయి, ఎట్లైనా చేసుకో. కానీ ఈ పెన్ ఇగో ఈ గ్లాస్ డ్యామేజ్ అయింది, ఈ గ్లాస్ డ్యామేజ్ అయింది, ఇట్లా కావద్దు. గాలికి దీపం పోతుంది. సంజనకు పెద్ద టాస్క్ లాగా ఉంది. మీరు ఎవరైనా ట్రై చేసారు ఇట్లా? నైట్ సర్కస్ కాడ పోయినావా? ఎట్లుంది?
చాలా బాగుంది.
సరే, ఇవన్నీ కాలిపోయినాయా?
ఇవన్నీ కాలిపోయినాయి.
మంచిగా ట్రై చేయి, కాలదు. కనీసం ఒక 5 సెకండ్లు అయినా సరే, నిమిషం కాకపోయినా. ఇది గాలికి అటు ఇటు అంటుంది దీనికి కూడా. ఎట్లా చెప్పు, నీ గ్లాసులో వేస్ట్ చేసినట్టు. ఇవి వీటితో ట్రై చేయి, మళ్ళీ కొత్తవి పెడతావా? మంచిగా ఆలోచించినానా, దానికి ఉండాలి.
కాలుతుందా? కాలదా మరి? గ్లాస్ అట్లా పెడితే ఎట్లయినా కాలుతుంది. కొంచెం మైండ్ ఆలోచించి ఆడు, గ్లాస్ ఖరాబ్ కాకుండా ఉంటుంది, కాలకుండా ఉంటుంది. నైట్ సర్కస్ కాడ ఏం ఆడిండ్రు?
జోక్స్.
జోక్లా?
అయితే చూసినా.
ఏమైపోయింది?
5 మినిట్స్ చేసిన.
5 మినిట్స్ పెట్టిందట. ఇక్కడ దీనికి బొక్కనే పడ్డది ఇక.
ఏది?
కనబడుతుంది మళ్ళీ అంటారు, రంధ్రం కనబడుతుంది.
ఇది కాదు, ఇట్లా పెట్టినా.
అది కాదా రంధ్రం పడ్డది? కనీసం 5 సెకండ్లైనా పెట్టమన్నా ఇది ఒక్క సెకండ్ కాకముందుకే రంధ్రం పడ్డది. ఇట్లా పెట్టినప్పుడు దీనికి రంధ్రం పడకుండా ఉండాలి, కనీసం 5 సెకండ్లైనా ఉండాలి. కానీ ఇగో ఇది రంధ్రం పడిపోయింది ఆల్రెడీ. ఇట్లా పడొద్దు, నేను అన్నది అదే కదా. ఇట్లా పెట్టినప్పుడు కనీసము ఒక 5 సెకండ్లు అయినా సరే ఉండాలి, దీనికి రంధ్రం పడొద్దు. నువ్వు ఇట్లనైనా పెట్టుకోవచ్చు, ఇట్లనే అని కాదు, ఎట్లనైనా యూజ్ చేసుకోవాలి. ఒక 5 సెకండ్లు దీనిపైన కాలకుండా ఈ గ్లాస్ను ఆపాలి నువ్వు. ఇప్పుడు 4, 5, ఇక 5 గ్లాసులు వేస్ట్ చేసింది సంజన. నాకైతే నాకు ఇప్పుడు గ్లాసులు కొనిచ్చిపోవాలి.
కొనిచ్చిపోతాలి.
జలుబు చేసింది కదా, మాట సరిగ్గా రావట్లేదు.
తిట్టే.
అదేందమ్మా అట్లా కాదు, మంచిగా ఆలోచించు. నేను చేయనా మరి?
చేస్తా.
మరి చెయ్యి, చెయ్యి, మంచిగా ఆలోచించి. మంచిగా పిల్లలు మంచి మంచిగా ఫ్రెష్ బ్రెయిన్లు మంచిగా ఉంటే షార్ప్గా
ఇంకొకటి తీసుకొచ్చా?
తీసుకో. దానికి దగ్గర ఉండాలమ్మా, అట్లా దానికి దగ్గర ఉండాలి. ఇట్లా
పడుతుంది.
పడుతుంది మరి సెకండ్ ఇంకా దీనికి ఉండాలని చెప్పిన కదా.
వాటర్. వాటర్ పోతే.
మళ్ళీ అంటే దానికి దగ్గరికి పెట్టు, గాలికి పోతుంది.
చూసిందా? అటు ఇటు చేసి సంజన గ్లాస్ను ఒక 5 సెకండ్లు అయినా సరే అటు ఇటు చేసి ట్రై చేసింది. ఎందుకంటే ఏమైంది? రంధ్రం పడ్డదా?
పల్లె.
కనీసం వేడి కూడా కాదు. ఎందుకంత తొందరగా తీసినావు? ఇక చూడండి, ఇలా పెట్టినాం కదా, రంధ్రం పడట్లేదు. అది గాలికి అటు ఇటు అంటాం. డోర్ క్లోజ్ చేయకున్నాను. అదే మాకు విండోల నుంచి డోర్ నుంచి గాలి వస్తున్నాయి కదా, అసలు కొంచెం వేడి కూడా కాలేదు. ఇది 5 సెకండ్లు కాదు కదా, 10 సెకండ్లు అయినా ఖరాబ్ కాదు. పెట్టి చూడు. ఇప్పుడు సంజన గ్లాస్కి ఒక్క రంధ్రం పడకుండా గ్లాసును కాపాడింది. ఇంతసేపు ఇన్ని గ్లాసులు అన్నీ వేస్ట్ చేసింది. గ్రేట్ సంజన కదా. కరెంట్ పోయిందా? అయితే ఇంకా చివరిదే ఇది అటు చూడండి, గ్లాస్ ఇంతసేపు పెట్టినా కూడా కొంచెం కూడా రంధ్రం పడలేదు, వేడి కూడా కాలేదు అసలు. గ్రేట్. ఈ ఆలోచన బాగానే వచ్చింది నీకు. ఎట్లా ఆలోచించినావు?
వాటర్ పోయాలని అనిపించింది.
వాటర్ పోయాలనిపించింది అంట. అంటే సంజన బ్రెయిన్ ఫుల్గా పనిచేస్తుంది కదా. గ్రేట్ సంజన. ఇన్ని గ్లాసులు వేస్ట్ చేసింది. ఈ గ్లాసులతో ఎంత ట్రై చేసినా రాలేదు. ఈ లాస్ట్కి ఈ గ్లాస్ ఇట్లా ట్రై చేసింది, వచ్చింది. అందుకే తను మనకు రాదు, ఇన్ని గ్లాసులు వేస్ట్ చేసినప్పుడు నాకు రావట్లేదు ఇక నేను వదిలేస్తా, నేను ఆడనని అనలేదు. నేను అన్నా మరి నేను ఆడతా సంజన అంటే, నేను ట్రై చేయనా నేను అంటే వద్దు నేనే ట్రై చేస్తాను అంటే తను నేను ట్రై చేసినా కదా అని వదిలేయలేదు, ఒకసారి ట్రై చేస్తా అని చేసింది. మళ్ళా సంజన విన్నర్ ఈరోజు గేమ్లా. ఇప్పుడు సంజనకి నాకు జలుబు జ్వరం లాగా ఉంది.